మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాల ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను మీ దాకా అందించుటకు కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నా. అలాగే ప్రతిరోజు అందిస్తున్న ఈ యొక్క వాక్య వర్తమానాలను వింటూ ఆధ్యాత్మికంగా బలపడుతూ క్రైస్తవ లోకానికి క్రీస్తు పక్షమున ఒక సైనికుడి వల్లే సిద్ధపడుతున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాలు. ఇంకా మీరు చాలామంది లైక్, షేర్, సబ్స్క్రైబ్ వంటి చేస్తే యూట్యూబ్ రంగంలో ఒకదైన ఒక శైలి, అనేకులకు వర్తమానాలు అందుటకు ఒక వారధిలాగా మీరు ఉంటారు. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల యొద్ద నేర్చుకుందాం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యం 17:27. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఎవని యొద్ద నుండి ప్రతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తను వెతుకు నిమిత్తము నిర్ణయ కాలమున వారి నివాస స్థలం యొక్క పొలిమేర్లను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాదు. చదవబడిన వాక్యాన్ని మనం గమనించిన వారమైతే పౌలు భక్తుడు ఎథెన్సు అనే ప్రాంతానికి వెళ్తాడు. ఆ ప్రాంతం వారికి ఏదైనా కొత్త సంగతులు వినాలి అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే వారు చెవు కోసుకోవడానికి ఇష్టపడే అంత ఇష్టం. వారికి ఉన్న ఇష్టాన్ని బట్టి వారు ఒక వేదికను, అంటే ఒక ఆడిటోరియాన్ని కట్టించుకున్నారు. ఎవరైనా ఏమైనా కొత్త సంగతులు చెప్పాలంటే ఆ ఆడిటోరియంలో ఉన్న వేదిక మీద వారు చెబితే వేదిక చుట్టూ 360 డిగ్రీలు కూర్చునేటట్లుగా ఒక కూర్చునే స్థలాలను కూడా ఏర్పాటు చేసుకున్నారు. పౌలు భక్తుడు ఏదో విషయం చెప్తున్నప్పుడు వారిని ఆ వేదిక మీద నించోబెట్టించి వారు వినడం మొదలెట్టారు. అప్పుడు పౌలు భక్తుడు నోరు తెరిచి, ఎథెన్సు పట్టణస్తులారా, నేను మీ మధ్యన వస్తుండగా నేను ఒక చోట బలిపీఠాన్ని చూశాను. అక్కడ తెలియబడని దేవుడు అని రాయబడింది, నాకు అర్థం కాలేదు. అయితే నేను చరిత్ర ఎరిగిన వాడిని కాబట్టి నా యొక్క గురువు గారైన అరిస్టాటిల్ కానీ, అలాగే ప్లాటినో కానీ వీళ్ళందరూ కూడా ప్రభు ఒక ఆయన్ని పరిచయం చేశారు. ఆయన పేరు చెప్పేటప్పటికల్లా ఆయన చనిపోయారు కనుక మీ దేవుళ్ళతో పాటు ఇంకేదో దేవుడు ఉన్నాడు, ఆయన పేరు మాకు తెలియలేదు కాబట్టి ఆయనకు కూడా ఒక బలిపీఠం కట్టి తెలియబడని దేవునికి మా నమస్కారాలు అంటూ మీరు ఆ బలిపీఠాన్ని పూజిస్తున్నారు కదా, ఆయన ఎవరో కాదు ప్రభు అయిన యేసుక్రీస్తు అని అంటూ అక్కడ ప్రబోధులు చేశాడు. ఆ ప్రబోధులు చేస్తూ ఒక చక్కటి ఆధ్యాత్మికమైన ఒక సారాంశాన్ని వారు ముందు పెట్టాడు. ఏంటి ఆ సారాంశం అంటే 26, 27 వచనాలు కలుపున్నవి. దానిలో ఈ మాటలు చెప్తున్నాడు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి మనుషులను సృజించి అంటున్నాడు. మొట్టమొదటిగా ఈ మూలవాక్యం మనం ఆయన మనకు దూరముగా లేడు. ఆయన మనకు దూరముగా ఎందుకు లేడు అంటే ఆయన మనతో ఉండాలని, మన మధ్యన ఉండాలని, మన మధ్య నివాసము చేయాలని దేవుడు కోరుకుంటూ ఒక మనిషిని సృజించాడు. ఆయన పేరు ఆదాము అని బైబిల్ చెప్తుంది. ఆ ఆదాము ద్వారా అవ్వ, అవ్వ ద్వారా యావత్ ప్రపంచాన్ని దేవుడు సృష్టించి వారితో దేవుడు నివాస స్థలం ఏర్పాటు చేసుకొని వారి మధ్య ఉండాలని ఉద్దేశముతో యావత్ భూమి మీద ఆయన కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృజించెను అంటున్నాడు. మొట్టమొదట దేవుడు ఆదామును సృష్టించాడు. తర్వాత నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అనే ఉద్దేశముతో అవ్వను సృష్టించాడు. ఇక దేవుడు మనసులో అనిపించింది, అలాగే వారు కూడా ఒక అడుగు ముందుకు వేసి అది పాపమో పుణ్యమో వారు జరిగించి తద్వారా పిల్లలను సంతతి ఉత్పత్తిని చేయడం జరిగింది. కాబట్టి యావత్ భూమి మీద ఉన్న జాతులందరిలో నుండి జాతిని తీసుకురావడానికి దేవుడు మన మధ్య ఒక మనిషిని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకనే ఆయన మన మధ్య ఉండడానికి ఇష్టపడుతూ ఆయన మనకు సమీపంగా ఉన్నాడు. రెండోది మనం చూసిన వారం అయితే, వారు ఒకవేళ దేవుణ్ణి తడువులాడి కనుగొందురేమో అని అంటున్నాడు. అంటే ఆ వచ్చిన వ్యక్తి నన్ను సృష్టించిన వాడు ఎవడైనా ఉన్నాడా? నన్ను కలగజేసి ఆ తల్లి గర్భములో పిండముగా వేసిన వాడు ఎవడైనా ఉన్నాడా? నా గురించి తడువులాడేవాడు ఎవడైనా ఉన్నాడా? అది వెతుకుతాడేమోనని ఈ తడువులాడే మనుషుల మధ్యలోనంటే దేవుడు వెతికేవారు కోసం కూడా ఆయన మరీ సమీపంగానే ఉన్నాడు. ఎందుకు సమీపంగా ఉన్నాడు అంటే ఆయన వారితో నివాసం చేయాలని, తడులాడే వారికి ఆయన కనబడాలని. మూడో చూడండి అక్కడ ఏమంటున్నాడంటే, తను వెతుకు నిమిత్తము నిర్ణయ కాలముల వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను దేవుడు ఏర్పాటు చేశాడు.
ఈరోజు పొలిమేరులలో దేవుడు ఎందుకు ఏర్పాటు చేశారంటే, దేవుణ్ణి చూడాలంటే ఒక స్థలం చూపించాలని చెప్పి దేవుడు అంట పొలిమేరులో తాను ఏర్పడడం జరిగింది. కానీ అది గమనించిన సాతానుడు దేవుడి స్థానంలో వాడు నిలబడి నేను పొలిమేరల దేవుడిని అని చెప్పుకోవడం మొదలెట్టారు. ఏది ఏమైనప్పటికీ ఒక విషయం మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది, దేవుడు మనకి దూరంగా లేడు. ఈరోజు మూలవాక్యం కూడా అదే, ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండువాడు కాదు అంటున్నాడు. చెప్పుకోవడానికి ఈ పై మూడు వచనాలు సరిపోతాయి. కానీ ఇంకా బైబిల్ గ్రంథంలో మనం తేరి చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనములో, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:13లో, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు అనగా క్రీస్తు రక్తం వల్ల సమీపంగా ఉన్నాము. పాపంలో పడిన మనిషి క్రీస్తుకు దగ్గర అవడానికి ఆయన రక్తధారలు మళ్ళీ ఆయనకు దగ్గరగా చేస్తున్నాయి. కాబట్టి ఒక మొట్టమొదటిది ఆయనను దూరముగా చేయకుండా మనల్ని సమీపంగా చేసేది మొట్టమొదటిది మన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క శరీర రక్తాలు. అందుకనే ప్రతి నెలలో ఒక పర్యాయము దైవజనుల చేత మరింత దగ్గరగా ఉండడానికి క్రీస్తు యొక్క బల్లారాధనలో ఆయన శరీరమును రక్తమును మనం తీసుకుంటూ ఉంటాం. అయితే అన్యులైన వారు, రక్షణ ఇంకా లేని వారికి ఆయన రక్తము ప్రభువా నేను పాపిని అని కోరుకుంటే వారికి కూడా దేవుడు సమీపంగానే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా ఎవరికి సమీపంగా ఉంటాడు అంటే ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 7వ వచనాన్ని కనుక మనం చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకును ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? మొర్ర పెట్టే వారికి దేవుడు సమీపంగా ఉండే దేవుడు, దూరస్తుడుగా ఉండే దేవుడు కాదు మన దేవుడు, ఆయన సమీపముగా ఉండే దేవుడు. మూడవది మనం చూసిన వారమైతే 34వ కీర్తన 18వ చరణాన్ని కూడా మనం చదువుకోవచ్చు. 34:18లో విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. దేవుడు ఆసన్నుడు అనగా సమీపస్తుడు. ఎప్పుడు విరిగి హృదయం కలిగిన వారిని, విరిగిన హృదయం కలిగిన వారికి దేవుడు సమీపంగా ఉంటాడు. ఎందుకని 51వ కీర్తనలో 17, 18 వచనాలు మనం చదువుతూ ఉంటాం కదా, విరిగి నలిగిన హృదయం యెహోవాకు ఇష్టమైన బలని, ఆ విరిగి నలిగిన హృదయములకు యెహోవా దూరంగా ఉండేవాడు కాదని బైబిల్ చెప్తుంది. ఇలాగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా యాకోబు పత్రిక 4:8లో ఆయన ఇంకెవరికి సమీపంగా ఉంటాడు? ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్ద నుండి మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకునుడి, ద్విమనస్కులారా మీ హృదయమును పరిశుద్ధపరచుకునుడి, వ్యాకుల పడుకుడి, దుఃఖపడుకుడి, ఏడవకుడి, మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకునుడి, ప్రభు దృష్టికి మిమ్మల్ని తగ్గించుకునుడి, అప్పుడు మిమ్మల్ని హెచ్చించును. దేవుడు మనకి ఎప్పుడు సమీపంగా ఉంటాడంటే ఆయన దగ్గరకు వస్తే.
ఆయన దగ్గరికి వచ్చే వారికి ఆయన మరింత సమీపం, ఆయన వెతుకు వారికి. దాన్ని చెప్పుకున్నాం కదా, ఆయనను అనుసరించాలని, ఆయనను దృష్టించాలని. అందుకని ఆయన ఒక జనములో నుంచి రావడానికి, వెతికిన వారికి కనుగొనడానికి, అలాగే ఆయన పట్ల తృష్ణ కలిగిన వారికి ఆయన మరీ సమీపంగా ఉండడానికి ఇష్టపడుతున్న దేవుడు. ఆయన మనకు దూరంగా ఏమీ లేడు. ప్రభువాను మొరపెట్టు, విరిగిన హృదయం కలిగిన వారికి ప్రభు ఆసన్నుడు. ఆయన రక్తంలో కడగబడు, పాప క్షమాపణ కలుగు, ఆయన మనకు సమీపంగా ఉంటాడు. కాబట్టి దేవుడు మనకు దూరంగా లేడు, ఆయన ఇప్పుడు మన మధ్య ఉన్నాడు. మన హృదయమే ఆయనకి మనకు అడ్డుగా. 59వ యెషయా గ్రంథం మొదటి వచనంలో నీ పాపములే ఆయనకి నాకు అడ్డుగా ఉన్నాయి. కాబట్టి ఆ అడ్డులు తొలగించుకొని ఈ 31వ రోజు లెంటలో దేవా నాకు సమీపంగా ఉన్న దేవుడువు, నాకు కనబడండి, నాతో మాట్లాడండి, నన్ను దర్శించండి, నీ స్పర్శ నాకు కావాలి. ఇంకా 9 రోజులు గడిస్తే ఈ లెంట్ డేస్ గడుస్తాయి. ఈ యొక్క భక్తి జీవితానికి దూరం అయిపోతానేమో. ఎన్నటికీ నీ దూరం కాకుండా, నువ్వు నాకు దూరం కాకుండా, మన ఇద్దరం ఒకరికి ఒకరు కలిసి ఉందాం, ఐక్యతలో కొనసాగుదాం, క్రీస్తు రక్తంలో కడగబడదాం అని చిన్న తృష్ణ ఇలా ఉంటే యేసే నీ కొరకే కల్వరిశిలువలో ప్రాణం పెట్టాడని నమ్మి విశ్వసించి ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన. పరమ తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మహిమా ఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం లెంట్లోని 31వ రోజు ఆశీర్వాదములు దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.